లిటిల్ ల్యాంటర్న్స్ ప్రీ స్కూల్ ను శుక్రవారం నెల్లూరు నగరంలోని బీవీ నగర్లో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ ప్రజ్ఞ భార్గవరాజు మాట్లాడుతూ, ఈ రోజు లిటిల్ ల్యాంటర్న్స్ ప్రీ స్కూల్ ను బీవీ నగర్లో ఘనంగా ప్రారంభించామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ హాజరయ్యారన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. సంవత్సరం నుండి 6 సంవత్సరాలలోపు పిల్లలకు ప్రీ స్కూల్లో అడ్మిషన్లు ప్రారంభించామన్నారు. కొత్త కరిక్యులంతో 30% బుక్స్, 70% యాక్టివిటీ కార్యక్రమాలతో బోధిస్తామన్నారు. నెల్లూరు ప్రజలు మా ప్రీ స్కూల్ను సందర్శించాలన్నారు. నాణ్యతా ప్రమాణాలతో చిన్నారులకు నాణ్యమైన విద్యాబోధన జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు, బంధువులు, శ్రేయాభిలాషులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయొచ్చు. నా పేరు భార్గవరాజ్ అండి. మా వైఫ్ ప్రజ్ఞ. మేము the లిటిల్ ల్యాంటర్న్స్ pre school and day care అని చెప్పి స్టార్ట్ చేస్తున్నాము. ఇనాగ్రేటెడ్ బై మన శ్రీధర్ అన్న, గిరిధర్ రెడ్డి అన్న అండ్ అజీజ్ గారు, భయ్యా శ్రీనివాసులు గారు ఇనాగ్రేట్ చేశారు ఈరోజు. ఇప్పుడు మేము ఒక కొత్త కైండ్ ఆఫ్ కరికులంతో వస్తున్నాము. మా కరికులం వచ్చి యాక్టివిటీ బేస్డ్ కరికులమ్. 30% మాత్రమే బుక్ ఉంటుంది, 70% యాక్టివిటీస్ తో నేర్పిస్తాం చిన్న పిల్లలకి. మేము 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ దాకా డే కేర్ ఉంది అండ్ అప్ టు యూకేజీ ఉంది మనకి. అండ్ మేమేంటంటే మా కరికులంలో sensory play areas and activity based learning and outdoor plays అవన్నీ కొంచెం ప్రామినెంట్ గా ఉండేటట్టు చూస్తున్నాము. మాది అరౌండ్ 5,000 స్క్వేర్ ఫీట్ ఫెసిలిటీ ఇక్కడ. సో మా వైఫ్ యాక్చువల్ గా she getting trained. Actually నర్సరీకి స్పెసిఫిక్ గా ట్రైన్ చేస్తున్నాం. మేము ఒక 10 సంవత్సరాలు బయట లండన్ లో ఉండేసి నేను వచ్చేసాను. మన భారతదేశంలోనే ఉండాలి, మన నెల్లూరులోనే ఉండాలని చెప్పి నేను వచ్చేస్తున్నాను. ఇక్కడే ఉంటున్నాను ఇప్పుడు. ఇక్కడే మేము బెస్ట్ ఆఫ్ బోత్ వరల్డ్స్, అంటే బయట ఇంటర్నేషనల్ గా ఎలా ఉంది, అక్కడ ఏది మంచి ఉందో, మన దగ్గర ఏది మంచి ఉందో, అలా అని చెప్పి మన కల్చర్ ని పోగొట్టుకోకుండా మన కల్చర్ ని కూడా దాంట్లో ఇంకల్కేట్ చేస్తూ మేము ఒక కరికులం బేస్డ్ గా పిల్లల్ని ట్రైన్ చేద్దాము, పిల్లల్ని వాళ్ళు డెవలప్ అయ్యేటట్టు చూద్దాము అనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో మేము దీంట్లోకి వచ్చామండి. మా స్కూలు బివి నగర్ కేఎన్ఆర్ ఎలిమెంటరీ స్కూల్ పక్కన ఉన్న బిల్డింగ్ అండి.
మేము ఇదే కాకుండా తర్వాత కూడా ఇంకొక చోట కూడా పెడదాం అనుకుంటున్నాము. కాకపోతే ఇప్పటికి ఇది మీరు ఒకసారి వచ్చి చూశారు అంటే మీకే తెలుస్తుంది. Thank you very much, thank you.
అందరికీ నమస్తే. మేము ఇక్కడ the లిటిల్ ల్యాంటర్న్స్ ప్రీ స్కూల్ and day care అని బివి నగర్ లో, నెల్లూరులో ఓపెన్ చేశాము. మాది స్పెషలైజ్డ్ కరిక్యులం మీద మేము ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. సో కరిక్యులం ఎలా అంటే, 30% మాత్రమే మేము బుక్స్ నుంచి చదివిపిస్తాము. కానీ 70% ఏంటంటే కంప్లీట్లీ యాక్టివిటీ బేస్డ్ ఉంటుంది. దాంట్లో sensory motors, fine motor skill development, brain development గురించి యాక్టివిటీస్ కానీ, అండ్ వాళ్ళ ఇమోషనల్, మెంటల్ స్టేటస్ అనేది ఒక డెవలప్మెంట్, మొత్తం ఓవరాల్ కంప్లీట్ హోలిస్టిక్ డెవలప్మెంట్ అనేది మేము ఇక్కడ చేస్తున్నామండి. సో మీరు, it would be really welcome to all parents to have look at our facilities, and also we have a 5,000 square feet dedicated space kids కి. దాంట్లో 1,000 square feet is meant for only outdoor exploration for kids, and please do come, everyone, to have a viewing, and please welcome.